Praise the Lord. ప్రభు పేరిట మీ అందరికీ వందనములు. నేటి దిన వాగ్దానము: యెహోవా జీవము గలవాడు, నా ఆశ్రయదుర్గమైన వాడు, స్తోత్రార్హుడు, నా రక్షణకర్త అయిన దేవుడు బహుగా స్తుతినొందునుగాక. ఉత్తమమైనది నీవు చేసి ఫలితం మాత్రం ప్రభువుకు విడిచిపెట్టు. మన సిద్ధాంతం అదే. ప్రభువు తన వాక్య పరిచర్య నిమిత్తం మనల్ని ఎక్కడకు పంపినా మన శక్తి వంచన లేకుండా పనిచేద్దాం. మన శక్తినంతా దారపోద్దాం. అనంతరం తండ్రితో పాటు, ప్రభువా, నా పని నేను సంపూర్తి చేశాను, ఫలితం నీదే అని చెప్పు. అప్పుడు మనకెంతో ఆనందంగా ఉంటుంది. తండ్రికై మనం చేయగలిగినంత చేస్తే మనకు సంతృప్తి, సంతోషం, సమృద్ధి కలుగుతుంది. ప్రార్థన. తండ్రి, లోక సంబంధమైన పనులతో ఎక్కువ నిమగ్నమై ఉంటున్నాను. నా రక్షకుడు ప్రభువైన క్రీస్తుకు సమయం కొద్దిగానైనా కేటాయించలేకపోతున్నాను. నా ఉత్తమ సేవలు నీకు అందిస్తున్నాను ప్రభు. దీనికి నీ కృప నాకు అందించగలరని యేసు పేరిట ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమెన్.